నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. swecha tv యాంకర్ తను ఎలా చనిపోయింది అనే విషయానికి వచ్చేస్తే చాలా అంశాలు అయితే బయటికి వస్తున్నాయి. మరీ ముఖ్యంగా తన విషయంలో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అనేవి మనం చూస్తున్నాం. swecha tv రిపోర్టర్ తనకు నలభై సంవత్సరాలు ఉంటాయి. మరి ఆ నలభై సంవత్సరాలలో కూడా తను ఎంతో మందికి అంటే చాలా చైతన్యవంతంగా మాట్లాడిన మాటలు కానివ్వండి, ఇలాంటి స్ఫూర్తిదాయక మాటలు మాట్లాడేది. మరి అలాంటిది ఈ రోజు తను చనిపోవడము, ఆత్మహత్య చేసుకుంది అనే విషయానికి వచ్చేస్తే ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితులు లేవు. కానీ నిజం ఏంటంటే తను చనిపోయింది. చనిపోవడానికి గల కారణాలేంటి అనే విషయానికి వచ్చేస్తే వాళ్ళ తండ్రి చెప్పడం జరిగింది, పూర్ణచంద్రరావు వల్లనే నా కూతురు చనిపోయింది అని చెప్పి కూడా వాళ్ళ నాన్న మీడియాతో మాట్లాడడం జరిగింది. మరి దానికి సంబంధించినంత వరకు విజువల్స్ కూడా ఉన్నాయి, చదువుదాం. మరి పూర్ణచంద్రరావు ఎవరు, అసలు స్వేచ్ఛ ఎప్పటి నుంచి అతనితో ఉంటుంది, ఏంటి అనే విషయాల విషయాలకు వచ్చేస్తే మొదటిగా అసలు స్వేచ్ఛ తన భర్తతో విడిపోయాక, అంటే స్వేచ్ఛ తన భర్తతో విడిపోయిన తర్వాత పూర్ణచంద్రరావుతో ఉంటుంది. అంటే గతంలోనే తనకి పెళ్ళైంది, స్వేచ్ఛకి పెళ్ళైంది. స్వేచ్ఛకి పెళ్ళైన తర్వాత భర్తతో విభేదాలు వచ్చి విడిపోయారు, వాళ్ళు డివోర్స్ తీసుకున్నారు. అండ్ స్వేచ్ఛకు ఒక పదమూడు సంవత్సరాల పాప కూడా ఉంది, పాప ఉంది. అయినా కానీ స్వేచ్ఛ ఎవరితో ఉందంటే పూర్ణచంద్రరావుతో కలిసి సహజీవనం చేసింది. మరి సహజీవనం చేసిన టైంలలో పూర్ణచంద్రరావు స్వేచ్ఛకి మాట ఇచ్చారు, పెళ్లి చేసుకుంటా అని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. అదే విషయంలో వీళ్ళిద్దరి మధ్యలో గత కొంతకాలంగా అంటే పూర్ణచంద్రరావు పెళ్లి చేసుకుందాము అంటే స్వేచ్ఛ పెళ్లి చేసుకుందాం అని చెప్పి పూర్ణచంద్రరావుని ప్రెషర్ పెట్టింది. ప్రెషర్ పెట్టినందుకు గాను పూర్ణచంద్రరావు ఏం చేసిండు, ఓకే చేసుకుందాం అని చెప్పి కాలయాపన చేస్తున్నాడు. కాలయాపన చేస్తున్న కొద్దీ గొడవలు అనేవి స్టార్ట్ అయ్యాయి ఇద్దరి మధ్యలో. ఇద్దరి మధ్యలో స్వేచ్ఛ పూర్ణచంద్రరావు ఇద్దరి మధ్యలో కూడా గొడవలు అనేవి స్టార్ట్ అయినాయి. మరి స్టార్ట్ అయిన అనంతరం కూడా అదే విషయం మీద తను ఈరోజు ఆత్మహత్య చేసుకుందా అని చెప్పి కూడా కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇతను పూర్ణచంద్రరావు, సో చూడొచ్చు ఈ ప్రొఫైల్ చూడొచ్చు. పూర్ణచంద్రరావు ఇతను గతంలో ఒక ప్రముఖ ఛానల్లో పనిచేశారు. ఆ ప్రముఖ ఛానల్లో పనిచేయడము అండ్ తను కూడా అదే ఛానల్, స్వేచ్ఛ కూడా అదే ఛానల్లో పనిచేయడం అనేది జరిగింది. ఇద్దరు కూడా ఒక ప్రముఖ ఛానల్లో పనిచేశారు. మరి దానికి సంబంధించినంత వరకు అయితే పూర్ణచందర్, సో పూర్ణచంద్రరావు ఏంటి, ఇంకొకటి ఆయన అసిస్టెంట్ అంటే సంతోష్ రావుకి అసిస్టెంట్గా కూడా పనిచేశారు. బీఆర్ఎస్లో కొంతమందికి చాలా సన్నిహిత సన్నిహిత పరిచయాలు అయితే ఉన్నాయి అని చెప్పి కూడా ఒక వార్త అయితే వినిపిస్తుంది. అంటే వాళ్ళిద్దరు కూడా బాగానే ఉండేటోళ్ళు ఇద్దరు. అండ్ అదే కాకుండా తను చనిపోయే ముందు కూడా పోస్ట్ పెట్టింది, ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెట్టడం జరిగింది. అదే కాకుండా తను ట్విట్టర్ హ్యాండిల్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ హ్యాండిల్ అకౌంట్లో కూడా స్వేచ్ఛ పూర్ణచంద్రరావు అని చెప్పి మొత్తం పేరు కలిపి కూడా పెట్టడం అనేది జరిగింది. మరి ఇలాంటి విషయాలలో అయితే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరి ఎలా చనిపోయింది ఏంటి అని దర్యాప్తు అయితే చేస్తున్నారు. వాళ్ళ ఫాదర్ చెప్పిన స్టేట్మెంట్
నాన్న నేను పూర్ణచంద్ర విడిపోతున్నాము, నువ్వు వెంటనే ఇంటికి రావాలా అని నాకు కాల్ చేసింది. నేను ఒక వేరే మీటింగ్లు ఉండింటి, ఒక తొందరగా వస్తానంటే మళ్ళీ రెండోసారి ఫోన్ చేసి నువ్వు వెంటనే రావాలా అని అంటే నేను వెంటనే పరిగెత్తిన. ఆమె ఫోన్లో మాట్లాడుతూ, నాన్న నేను డ్యూటీకి వెళ్తాను, నువ్వు పూర్ణచంద్రతో మాట్లాడు అని అంటే, లేదు నేను అట్లా ఒక్కొక్కరితో నేను మాట్లాడా, ఫస్ట్ నీతో మాట్లాడాలా, నీ కూతురు నీ అభిప్రాయం తెలుసుకున్న తర్వాతనే నేను ఆయనతో మాట్లాడతా, నువ్వు వెళ్ళకు, నేను వచ్చేదాకా ఉండు అని అంటే ఆమె ఉన్నది. ఉండి నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి కూతురుతో సపరేట్గా మాట్లాడినా, ఏంటిదమ్మా అని అంటే, లేదు నాన్న నేను ఉండలేకపోతున్నాము, ఇద్దరం కలిసి ఉండలేకపోతున్నాము, సో నేను ఇక వేరే ఉంటాను అని అని నువ్వు ఖచ్చితంగా మరి గతంలో రెండు మూడు సార్లు ఇలాగ గొడవ పడ్డరు, వెళ్ళిపోతామని అనుకున్నారు, మరి ఈసారి కూడా మరి అలాగే ఉంటుందా ఏంటేమంటే, లేదు నాన్న నేను పూర్తి నిర్ణయం తీసుకున్నా, ఇక ఉండలేను, నువ్వు ఆయనతో మాట్లాడే టైంలో కూడా
సి ఇక్కడ ఆల్రెడీ వాళ్ళ ఫాదర్కి కాల్ చేసింది స్వేచ్ఛ. వాళ్ళ ఫాదర్కి కాల్ చేసి, నాన్న నేను పూర్ణచంద్రతో ఉండలేకపోతున్నాను, నేను అతని నుంచి విడిపోదాం అనుకుంటున్నాను, నేను వేరేగా బతుకుతాను అని చెప్పి కూడా తను స్పష్టంగా చెప్పింది. కానీ వాళ్ళ నాన్న ఏమనుకున్నారంటే గతంలో కూడా ఇలాంటి గొడవలు జరిగాయి, మళ్ళీ వాళ్ళిద్దరు కలిసిపోయారు కదా, సో ఈ గొడవ కూడా అలాంటిదేనేమో అని చెప్పి ఆయన చాలా లైట్గా తీసుకున్నారు. కానీ ఆ లైట్గా తీసుకున్న ఏదైతే ఉంటుందో పరిస్థితులు, ఆ పరిస్థితుల నుంచి ఇప్పుడు తన సిచ్యువేషన్ ఏంటిది అని అంటే తన కన్న కూతుర్ని దూరం చేసుకున్నారు. తన కన్న కూతుర్ని అయితే దూరం చేసుకోవడం అనేది జరిగింది.
నువ్వు నేను నాకు ఖరాఖండిగా చెప్పేసింది. చెప్పిన తర్వాత బయటకు వచ్చిన, బయటకు వచ్చి బయట కూర్చున్నాము. బయట కూర్చున్న తర్వాత అప్పుడు పూర్ణచంద్ర పరిచయం చేసుకున్నాడు నన్ను. నేను మొన్నటి వరకు కూడా ఇరవై నాడు ఇరవై ఆరు నాటి వరకు కూడా ఆయన నేను చూడలేదు, ఆయనకు నాకు సంబంధం లేదు.
ఎవరు పూర్ణచందర్ ఎవరు?
ఈ పూర్ణచందరు గతంలో టీ న్యూస్లో ఆయన ఇది కల్చరల్ ప్రోగ్రామ్ ఇన్ఛార్జిగా ఉండే, ఆయన ఇన్ఛార్జిగా ఉంటూ ఇది తెలంగాణ అవి సాంగ్స్ అవి వీడియోలు చేసుకుంటా అక్కడ దాంట్లో టీ న్యూస్కు అందించేవాడు. తర్వాత ఏంటంటే సంతోష్ గారు నడుపుతున్న ఇది గ్రీన్ ఛాలెంజ్ ఇండియా దాంట్లో కూడా ఈయన భాగస్వామిగా ఉండు, అతనికి సంతోష్ గారికి అసిస్టెంట్గా కూడా ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఇట్లా కూడా బయట ప్రోగ్రామ్స్ తయారు చేసి అవి సబ్మిట్ చేస్తూ.
రైట్. సో ఇది పరిస్థితి. వాళ్ళ ఫాదర్ స్పష్టంగా చెప్తున్నారు ఏంటంటే అతను పరారవ్వడానికి, అసలు పరారు ఎందుకు అవ్వాలి? పూర్ణచంద్రరావు స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకున్న అనంతరం ఆ వార్త తెలిసిన తర్వాత అతను ఎవరికి కనిపించకుండా పరారైపోయారు. అంటే దేనికి ఇది దారి తీస్తుంది అంటే ఇక్కడ అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అసలు అతను తప్పే చేయకపోతే అతను ఎందుకు పారిపోవాలి?
ఎందుకు పారిపోవాలి అనే ఇప్పుడు విషయం అయితే చర్చనీయాంశంగా మారింది. మరి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు కూడా, దర్యాప్తు అయితే కొనసాగి కొనసాగిస్తున్నారు. ఆమె మాత్రం ఆమె నివాసంలో అయితే ఆత్మహత్య చేసుకున్నారు. ఈ విషయం తెలిసిన తర్వాత పూర్ణచంద్రరావు అయితే వెళ్ళిపోవడం జరిగింది, పారిపోవడం అయితే జరిగింది, ఎవరికి కనిపించకుండా. ఎక్కడున్నారో కూడా ఇప్పుడైతే తెలియదు. మరి అలాంటిది పోలీసులు అయితే కేసు నమోదు చేసుకొని విచారణ అయితే దర్యాప్తు చేస్తున్నారు. మరి నెక్స్ట్ అసలు ఎటు నుంచి ఎటు పోబోతుంది ఈ కేసు అనేది అయితే వేచి చూద్దాము. ఎందుకంటే పూర్ణచంద్రరావు ఎస్కేప్ అవ్వడము అనేది, అంటే పారిపోవడం, ఎవరికి తెలియకుండా హైడ్ అయిపోవడం అనేది ఇక్కడ కొంచెం అనుమానాస్పదంగా అయితే మారింది. సో ఈ విషయం మీద అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నెక్స్ట్ అసలు ఏం చేయబోతున్నారు ఏంటి, మరి మనకి ఇక్కడ క్లియర్గా ఒకటైతే అర్థం చేసుకోవాల్సింది ఏంటిది అని అంటే, కావాలని చెప్పే అంటే కా పూర్ణచంద్రరావుకి ప్రతిదీ తెలుసు, ఏం జరిగింది అనేది తెలుసు, అందుకే అతను వెళ్ళిపోయాడు, పారిపోయాడు, అతను ఎవరికి సమాధానం చెప్పుకోలేడు. అండ్ ఇదే కాకుండా బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఈయన పూర్ణచంద్రరావుకి సపోర్ట్గా ఉంటారేమోనని చెప్పి కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఖచ్చితంగా స్వేచ్ఛకైతే న్యాయం అనేది జరగాలి. ఆ న్యాయం కోసం అయితే వాళ్ళ పేరెంట్స్ కూడా ఫైట్ చేస్తున్నారు. అటు వాళ్ళ ఫాదర్ కానివ్వండి, వాళ్ళ మదర్ కానివ్వండి, అందరూ కూడా ఆమె కోసం అయితే ఫైట్ చేస్తున్నారు, ఆమెకు న్యాయం జరగాలంటూ. చూద్దాం మరి ఎటు నుంచి ఎటు వెళ్తుందో. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.